హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేనైతే meesholoblouses అయితే బుక్ చేశానండి. వరలక్ష్మి వ్రతం చేస్తా కదా, తాంబూలం ఇవ్వడానికని బ్లౌజ్ పీసెస్ అయితే బుక్ చేశాను అండి. అవి ఎలా వచ్చాయి అనేది నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఇంతవరకు నేను కూడా లోపల ఎలా ఉన్నాయో చూడలేదు. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా చూడండి. బాగానే వచ్చినాయి చూడండి. నేనేమో ఎలా వస్తాయి అని టెన్షన్ పడ్డాను. యాక్చువల్లీ ఇవి 300కి 10 పీసెస్. కాకపోతే మనం క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే 300 పడుతుంది. అదే మనం బుక్ చేసిన వెంటనే అమౌంట్ పే చేస్తే మాత్రం 270 పడిందండి నాకైతే. ఇది క్లాత్ ఎలా ఉందో చూద్దాం. క్లాత్ కలర్స్ అయితే బాగున్నాయండి. బ్లౌజ్ పీసెస్ కూడా బాగున్నాయి చూడండి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అయితే ఇచ్చాడు. కలర్ బ్లాక్ అయితే ఇవ్వలేదులేండి, బ్లాక్ తప్ప అన్ని కలర్స్ ఇచ్చాడు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే చాలామందికి ఈ వీడియో అయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను నేను. చాలామంది వరలక్ష్మి వ్రతం చేస్తారు కదా, బయట అయితే చాలా కాస్ట్ ఉన్నాయండి. ఇలా మనం పెట్టడానికి కాబట్టి క్లాత్ కూడా బాగానే ఉంది. చూడండి, మీకే తెలుస్తుంది కదా. యాక్చువల్లీ ఇవి నిన్నే వచ్చాయి. సండే కదా, నాన్ వెజ్ గట్టా వండుతామని నేను ఓపెన్ చేయలేదు. ఈరోజు మండే ఓపెన్ చేస్తున్నా. 10 పీసెస్ అయితే ఇచ్చాడండి. 10 నాకైతే చాలా బాగా నచ్చాయి. నేను ఎక్కువ మీషో ఎప్పుడు బుక్ చేయను. నువ్వు ఎందుకో బుక్ చేయాలనిపించి బుక్ చేసా, కానీ చాలా బాగున్నాయి. మీరు ఎవరైనా బుక్ చేసుకోవాలంటే బుక్ చేసుకోండి. క్వాలిటీ కానీ అన్నీ బాగున్నాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది.
మీకు కావాలంటే బుక్ చేసుకోండి, క్వాలిటీ అయితే బాగుందండి. కాకపోతే క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకోకుండా మామూలు అమౌంట్ పే చేస్తే మనకి 35 రూపీస్ అనేది తగ్గుతుంది. ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటే ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి friends. Thank you for watching.